Hi man. Remember you saved my life that day? Thank you so much, man. Thank you so much, my friend. I love you so much, yaar.
It's okay.
I love you so much. Take care, man. Have a nice day. Enjoy. Take care. Hi, girls.
నీకు ఇలాంటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారా అన్నయ్య?
ఏమైంది?
Hey, friend. Arey, arey, what happened, friend? What happened?
వీడేనా?
Oh, friend, what happened? Oh.
వీడిని నువ్వు కొడుతున్నావు అంటే వీడు నా ఫ్రెండ్. ఎందుకు బే నా ఫ్రెండ్ని కొడుతున్నావు?
మామా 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 మామా, స్టాప్ it మామా, ఆగండి మామా, ఆగండి, స్టాప్ it మామా. ఎందుకు మామా ఇలా కొట్టుకుంటారు? మీ ఇద్దరికి ఏంటి మామా ఈ గొడవ? For God's sake, control yourselves. On this big D day, you're trying to create havoc in my club? Huh?
I hate this fellow.
Don't do it, Mama.
Leave it. Siri, నీ బాయ్ ఫ్రెండ్ పరిచయం చేస్తానుగా, వెరీ సి. కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు.
అతనే అన్నయ్య.
షట్!
నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు, వీడేనా?
అన్నయ్య ప్లీజ్.
రే, నా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను.
రేయ్, అది నీ చెల్లెని నాకు తెలియదురా, ఇప్పుడే తెలిసింది. నాకింకా లవ్ ఎక్కువైంది, భలే దొరికావురా నాకు.
వాడి మంచితనం గురించి నాకు చెప్తున్నావా? నాకన్నా ఎక్కువ తెలుసా నీకు? వాడు మనిషే కాదు, మనసే లేదు వాడికి. వాడినెలా ప్రేమించావు? వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను. అసహ్యం నాకు వాడంటే. అడుగు, వాడినే అడుగు, మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని.
మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం? ఈ ఎనిమిటి ఎప్పటి నుంచి?
ఎనిమిటీ కాదు, ఫ్రెండ్షిప్. నేనంటే వాడి కోపం, వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం, నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం. నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్. వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు. ఢిల్లీ నుంచి వాడొచ్చాడు, వైజాగ్ నుంచి నేను వచ్చాను. ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. వాడికో చెల్లుండేది, పేరు సాషా. చాలా మొండిది, పంతం ఎక్కువ. అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేది కాదు. She a Tom boy. తను కూడా గ్రాడ్యుయేట్. ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం. ఏ తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళు. వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది. సిస్టమ్ మీద అసహ్యం కలిగింది. వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు. చేతిలో డబ్బు లేదు. ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను.
అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది, మా కష్టాలు తీరిపోయాయి. దేశంలో ఇంతమంది ఇల్లీగల్గా సంపాదిస్తున్నారు, ఇన్ని స్కాములు జరుగుతున్నాయి, మేము ఆ దోవలో వెళ్తే తప్పులేదనిపించింది. అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం. Don't move! ఎవరన్నా అరిచినా ఏడ్చినా కదిలినా, ఏయ్, కాల్ the manager. బ్యాంక్లో క్యాష్ ఎంత ఉంది? Tell me man.
Yes sir.
Come on, load it in, load it in. You have three minutes, make it fast. ఏయ్, ఏం పేరు నీది?
విజయలక్ష్మి.
ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నావా? చెప్పు, వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోద్దని చెప్పు.
హలో, మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చ పేలిపోద్ది.
Very good. Two minutes. ఇంకెవరన్నా హీరో అవుదామని ట్రై చేస్తున్నారా? ఏయ్, ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా? ముద్దు పెట్టుకోవాలనుందా? ముద్దు పెట్టుకోవాలనుందా? ఇంతకన్నా మంచి టైం దొరకదు. పెట్టే పెట్టే. ఆల్ రైట్, ఇష్టం ఉంటే ఓకే, ఇష్టం లేకపోతే లాక్ కొట్టు కొట్టు. Thanks everybody. Now you can call the police, talk to the press, anything you want. Have a nice day.
Sixty, seventy, eighty, three point five. Sasha, ఈ బంచ్ ఈ bunch thirty plus thirty కూడా sixty. Now you count check it, okay?
<laughs> మీ ఇద్దరిని ఇందాక నుంచి చూస్తున్నాను, కష్టపడినాడు కూడా ఇలా లెక్క పెట్టాడు.
ఆ కష్టపడకపోతే ఊరికే వచ్చాయా? అరే పదో తారీఖున ఇస్తానమ్మా, కాస్త వెయిట్ చేయంటే ఎంత గొడవ చేసేది ఇంటి ఓనర్.
నాకైతే మన మెస్ ఓనర్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ డబ్బంతా చూపించాలని ఉంది.
చస్తాడెదవా.
ఉద్యోగాలు ఇవ్వండిరా, కష్టపడి పనిచేస్తామంటే వింటేగా.
ఇలాగే ఓ వంద బ్యాంకులు కొట్టేసి రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను.
Sasha,
Yeah, happy birthday to you, happy birthday dear Sasha,
happy birthday to you, happy birthday to you. <laughs>
happy birthday to you. Come, many happy returns of the day.
Thank you.
I love you.
Happy birthday Sasha.
Naughty
ఏ ఏ అబ్బో రే రే ఏ Sasha, come on.
baby.
ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా.
దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం. దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం. లేడీస్ సెల్లో నువ్వు, పక్క సెల్లో మేము.
లేదురా, జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను.
అలా ఒప్పుకోరమ్మా.
ఎందుకు ఒప్పుకోర్రా? బేబీ, నేను నీతోనే ఉంటానురా, నన్ను విడిచి వెళ్ళకురా. వింటున్నావా?